C M R shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
చాలా బాగుందండి.
సో అంటే ఆ సనాతన ధర్మాన్ని కూడా మంచిగా చూపించే విధానం
మిక్స్ చేసి చూపించారు కదా, అంటే మంచి చెడు సంథింగ్ అట్లా.
ఫ్యామిలీ అంతా వెళ్ళి చూసే మూవీ అనా?
చాలా బాగుంది. అందరు చూడొచ్చు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరు చూడొచ్చు.
మూవీ చాలా బాగుంది. అసలు దాని పేరు పెట్టడానికే లేదు. కార్తిక్ ఘట్టమనేని గారు ఆయన విజన్ తీసుకురావడం చాలా బాగా తీసుకొచ్చారు.
ముఖ్యంగా మనోజ్ గారు మీకు తెలుసు.
మనోజ్ గారు, yeah, Manoj was like awesome, awesome అంటే ఆసమ్. ఆయన ఫైట్ సీక్వెన్సెస్, ఆయన యాక్టింగ్ చాలా చాలా బాగుంది. The best come back for him, the best come back, చాలా బాగుంది.
ఓకే, సో
Teja Sajja అందరూ బాగా చేస్తారు. ఈమె ఏమని ఈమె అడగండి.
కాదండి, మీరు
చాలా చాలా బాగుంది, చాలా చాలా
మనోజ్ గారి యాక్టింగ్ కానివ్వండి, లేకపోతే Teja Sajja గారి యాక్టింగ్
చాలా బాగుంది. అందరు యాక్టింగ్, చిల్డ్రన్స్ నుంచి ఆ శ్రేయ గారి వరకు, మనోజ్ గారు, Teja Sajja గారు, హీరోయిన్ అందరూ చాలా బాగా చేశారు. అంటే ఆ డైరెక్టర్ గారు అంత బాగా తీసుకురావడం చాలా గ్రేట్, చాలా బాగా చేశారు. మన మైథాలజీ గురించి మనకే చాలా ఒక గూస్ బంప్ మూమెంట్స్ తీసుకొచ్చారు, చాలా బాగుంది.
ఫ్యామిలీ అంతా చూడొచ్చా వెళ్ళి?
యా యా ఫ్యామిలీ అంతా, పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. గ్రాఫిక్స్ అసలు చాలా బాగా చేశారు. ఆ ఎక్కడా కూడా ఆర్టిఫిషియాలిటీ ఎక్కడా కనపడదు, ఒరిజినల్ గా అనిపిస్తాయి. చాలా
గ్రాఫిక్స్ కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు అనిపించింది, బట్ చాలా బాగా తీశారు బడ్జెట్.
హనుమాను మొన్న వచ్చిన ఉంది కదా, లక్ష్మీ నరసింహ, ఆ- ఆ రేంజ్ మూవీ అనుకోవచ్చు.
నేను ఆ మూవీ చూడలేదు. హనుమాన్ చూశాను, యా అలానే ఉంది. లైక్ కామెడీ ఇంకొంచెం పెడితే బాగుంటది అనిపించింది, అండ్ పార్ట్స్ లో తీస్తే బాగుంటది అనిపించింది.
క్లైమాక్స్ రాముడి సీన్లు అన్ని ఎలా అనిపించాయి?
చాలా బాగుంది. అదైతే గూస్ బంప్స్ సీన్స్, చాలా గూస్ బంప్స్ సీన్స్ ఉన్నాయి, బాగుంది.
Teja Sajja యాక్టింగ్ ఎలా ఉంది?
Teja Sajja acting was super nice. Action sequence చాలా బాగా చేశారు,
మంచు మనోజ్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
రెడీయా?
చాలా బాగా చేశారు.
విలన్ క్యారెక్టర్ సెట్ అయ్యారంటారా?
సెట్ అయ్యారు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? వైబ్ వైబ్ సాంగ్
సాంగ్ కన్నా స్టోరీ అదంతా చాలా బాగుంది. బీజిఎమ్స్ బాగున్నాయి, విఎఫ్ఎక్స్ కూడా బాగానే ఉంది. ఆ, కొన్ని కొన్ని సీన్స్ ఇంకొంచెం బాగా తీయొచ్చు అనిపించింది.
ప్రభాస్ గారు కూడా లుక్ ఒకటి రిలీజ్ చేశారు, హిట్ చేశారు కదా. ప్రభాస్ వచ్చాడు అసలు?
నాకేం కనిపించలేదు, నాకు కనిపించలేదు ప్రభాస్.
అనిపించలేదా?
Mirai Movie ట్రైలర్ చూసి మోసపోయాం అనిపించింది చూడంగానే. ఆ, అంటే గూస్ బంప్స్ వచ్చే సీన్స్ బాగానే పెట్టారు, కానీ ఎక్కువ పెట్టేటప్పటికి ఏమైపోయిందంటే ఓ ఇందాకే చూసాం కదా గూస్ బంప్స్ వచ్చే సీన్ అని అనిపించింది. అండ్ ఆల్సో కొన్ని ట్రాక్స్ అనవసరంగా పెట్టారు అనిపించింది. కామెడీ ట్రాక్ ఒకటి ఉంటే సరిపోతుంది, రెండు పెట్టేటప్పటికి కన్ఫ్యూజన్ గా ఉంది. అండ్ ఇంటర్వెల్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. అంటే ఇంటర్వెల్ బ్యాంగర్స్ ఇంటర్వెల్ కంటే ముందు రెండు మూడు ఇచ్చారు. సో అవి ఇంటర్వెల్ బ్యాంగర్ బ్యాంగర్ అనుకునే లోపల ఇంటర్వెల్ రాలేదు. సో కొంచెం ఓకే అని అన్- అనిపించింది. ఫస్ట్ హాఫ్ లోనే మనకి మొత్తం మూవీ అంటూ అర్థమైపోతుంది. అసలు మొత్తం ఎండింగ్ కూడా ఎట్లుంటుందో మనం ఎక్స్పెక్ట్ చేసేయచ్చు.
ప్రభాస్ గారిది ఎట్లా?
అది మీరు చూస్తేనే మీకు తెలుస్తుంది. సో మనోజ్ గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంది. విలన్ గా, స్టైలిష్ విలన్ గా మనోజ్ గారిని విలన్స్ రోల్ ఇంకా తీసుకోవాలని మేము అనుకుంటున్నాము. చాలా బాగా చేశారు.
మూవీలో వైబ్ ఉందా?
వైబ్ అంటే ఓకే ఓకే అంటే ట్రైలర్ అయితే అంత ఎలివేషన్, ట్రైలర్ అయితే క్రేజీ ఉంది. ట్రైలర్ ని చూసి వచ్చాము, సో అంత ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలే అనిపించింది. So yeah
డిసప్పాయింటెడా?
యా డిసప్పాయింటెడ్ అనే చెప్పొచ్చు. నీట్ గా ప్రెజెంటేషన్ ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. అంటే టూ మెనీ టూ మెనీ అరే ఇది ఇంకా మంచిగా తీయచ్చే స్కోప్ ఉంది అని అనిపించింది. సో డిసప్పాయింటెడ్ అనే చెప్పొచ్చు.
ఎలా ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది
మూవీ? ఎలా ఉంది బ్రో?
పంచా బ్రో. ఎట్లా అనిపిస్తుంది? ప్రభాస్ క్యామియో ఉందంటే లాస్ట్ లో?
యా ఉంది బ్రో. మొత్తం మొత్తం చిన్నపిల్లలకు నచ్చుతుంది బ్రో.
ఎట్లా అనిపిస్తుంది లుక్?
మొత్తం మొత్తం యాక్షన్ అవన్నీ.
చిన్నపిల్లలు నచ్చిందా? సో ఫైట్స్ ఇవంతా ఎలా ఉన్నాయి? యాక్షన్ సీక్వెన్స్ మంచిగా అనిపిస్తుందా?
ఫైట్స్ మొత్తం మంచిగా ఉంది,
సో Teja Sajja యాక్టింగ్ అవ్వచ్చు, మన పాప హీరోయిన్
మొత్తం ఒక ఫైవ్ టైమ్స్ చూసినా మంచిగా ఉంటది బ్రో. మళ్ళీ
బీజిఎం ఇదంతా బ్యాక్గ్రౌండ్ బీజిఎం మూవీ హిట్ ఆ మొత్తానికి?
మంచిగా మొత్తం హిట్, సూపర్ హిట్.
రేటింగ్ ఎంత ఫైవ్ కి?
ఫైవ్ కి four point three.
Songs వైబ్ ఉందా మూవీలో?
songs కూడా బాగానే వస్తుంది బ్రో వైబ్.
బ్రో ఇల్లు అద్దెకి తీసుకుంటే కడతారు కిరాయి. ఇప్పుడే వచ్చిన సినిమా మిరాయి ఊరా మాసింది బ్రో. ఏం చెప్పమంటారు బ్రో, ఏం ఎలివేషన్స్ బ్రో, ఊరా మాసింది సినిమా మాత్రం బ్రో. మా ఫ్రెండ్ పేరు అనోజ్, ఈ సినిమాలో ఉన్నాడు villain character Manoj. Backward back side ఏంది బ్రో, అది ఇంత మామూలు మూవీ కాదు బ్రో. ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ చేయాలి బ్రో. ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ ఉంది బ్రో. సీరా మాత్రం ఊరా మాస్ ఊరా మాస్ ఉంది బ్రో. సినిమా థియేటర్ థియేటర్ లో అయిపోతే థియేటర్ లో సినిమా అయిపోయిన తర్వాత కొడతారు. బాజా హీరో ఉన్నాడు తేజ, ఊరా మాస్ బ్రో. ప్రతి ఒక్క థియేటర్ ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో. సినిమా మాత్రం ఊరా మాస్ ఉంది. అపాయం ఉందంటే అంబికా వస్తుంది, అపాయం ఉందంటే మన తేజ వస్తాడు. మామూలుగా లేదు సినిమా మాత్రం. ప్రతి ఒక్క ట్రైలర్ ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో. సినిమా మాత్రం ఊరా మాస్ ఉంది నిజంగా బ్రో. ఒక సనాతన ధర్మం గురించి తెలవాలి, మన గ్రంథాల గురించి తెలవాలి, ఒక బ్యాక్ వర్డ్ ఒక ఒక దేవుని మనిషి చేసే యుద్ధం జరగాలి తెలియాలంటే ప్రతి ఒక్క థియేటర్ ఎక్స్ప్లెయిన్ చేయాలి భయ్యా. ప్రతి ఒక్క థియేటర్ చూడాల్సిన సినిమా భయ్యా. Thank you. Songs background score elevation మామూలుగా లేదు bro. Mind goose bumps theory అని చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్ క్లైమాక్స్ చూడకపోతే మీ మీ కర్మ అని చెప్పుకోవచ్చు బ్రో. నిజంగా ఒక తెలుగు ఒక హిందూ ధర్మంలో పుట్టినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను బ్రో. ప్రతి ఒక్క టెరికల్ ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో. సినిమా మాత్రం ఊరా మాస్ ఉంది.
ఏదో చిన్నది
స్టార్టింగ్ లో టెన్ మినిట్స్ వాయిస్ ఓవర్ ఉందని అంటున్నారు, కన్ఫర్మేషన్ ఇంకా తెలియదు. ఆయన లాగా కొడుతుంది. ప్రతి ఒక్క టెరికల్ ఎక్స్ప్లెయిన్ చేయాలని మనస్ఫూర్తిగా కొట్టున్నాను బ్రో. ఎందుకంటే జై శ్రీరామ్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.